మన్సూరాబాద్ సూర్యోదయ కాలనీలో సెలబ్రిటీ స్ట్రెంగ్త్ వ్యాయామశాల జిమ్ ఓపెనింగ్ చేస్తున్న సందర్భంలో యువతకు కానీ అందరికీ దాదాపు 5 సంవత్సరాల నుంచి మొదలు పెడితే 100 సంవత్సరాల వరకు అందరికీ ఆరోగ్యంగా ఉండాలంటే ముందు ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవడంతో బర్గర్లు, పిజ్జాలు, హోటల్ ఫుడ్లతోటి బాడీ ఖరాబ్ చేసుకుంటున్నారు. కానీ ఇంత ఒక రోజు ఒక మనిషి కూడా 5 కిలోమీటర్లు నడిచే పరిస్థితి లేడు. ఇంట్లో నుంచి మొదలు పెడితే ఇంట్లో వరకు కూడా కార్లు, బైకులతోటే నడుస్తూ ఉన్నారు. కనీసం 2-3 కిలోమీటర్లు కూడా నడచలేరు. ఒక మనిషి డైలీ ఒక 8 కిలోమీటర్లు నడవాలని, వ్యాయామం చేయాలని చెప్పి ఉంటుంది. ఆ దానిలో సందర్భంగా ఈ జిమ్స్ కన్నా వచ్చేసి మహిళలు కానీ, పెద్ద మనుషులు కానీ, ఇంకెవరైనా కానీ వాకింగ్ సంబంధించిన వాకర్స్ కానీ, ఇక్కడ ఫిట్నెస్లకు సంబంధించిన అనేక మంది ట్రైనర్స్ ఉంటారు. వాళ్ళందరూ సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి సూర్యోదయ కాలనీ, చంద్రపురి కాలనీ, ముందు RTC colony, Lakshminagar, LB Nagar మస్జిద్ గల్లీ, చుట్టుపక్కల కాలనీ వాసులు అందరూ కూడా అందుబాటులో ఉంటాయి. మంచి రోడ్డు వ్యూ పెట్టడం జరిగింది. ఈజీగా టైం పాస్ అవుతూ 1 అవర్ చేయొచ్చు. ఇది సక్సెస్ కావాలని చెప్పి దీని ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి రేట్లు ఉంటాయి కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకొని ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పి కోరుకుంటారు.